పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు నిర్భయంగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, అర్బన్ ప్రజలు ఓట్ల శాతం పెంచడంతో పాటు ఎన్నికల వేళ శాంతి భద్రతలపై ప్రజలకు నమ్మకం కలిగించేందుకు ఈ పోలీస్ కవాతు నిర్వహించడం జరుగుతుందని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా అన్నారు.
వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా పాల్గొన్న ఈ కవాతు పోచమ్మ మైదాన్ నుంచి ప్రారంభమై మండి బజార్ చౌరస్తా, వరంగల్ రైల్వే స్టేషన్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు నిర్భయంగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, అర్బన్ ప్రజల ఓట్ల శాతం పెంచడంతో పాటు ఎన్నికల వేళ శాంతి భద్రతపై ప్రజలకు నమ్మకం కలిగించేందుకు ఈ పోలీస్ కవాతు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కవాతులో మూడు కంపెనీల సిఆర్పిఎస్, సివిల్, డిస్ట్రిక్ట్ గార్డ్స్ పోలీసులు పాల్గొన్నారని, కార్యక్రమంలో డీసీపీ అబ్దుల్ బారీ, ట్రైనీ ఐపీఎస్ శుభం నాగ్, సిఆర్పీఎఫ్ డిప్యూటీ కమాండెంట్ భగత్, ఏసీపీలు నందిరామ్ నాయక్, దేవేందర్ రెడ్డి, తిరుమలతో పాటు సెంట్రల్ జోన్ ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.